Hello friends, welcome to Wealthy Telugu. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన life అనేది ముఖ్యంగా ఒక నాలుగు విషయాల మీద చాలా ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుంది. ఆ నాలుగు విషయాలు ఏంటనేది మనం కనుక అర్థం చేసుకుని మన life లో సరైన చేంజెస్ తీసుకురాగలిగితే మనం life లో ఎంతో బాగా సక్సెస్ అవ్వచ్చు. ఆ నాలుగు విషయాలు ఏంటో ఈరోజు ఈ వీడియో చూద్దాం. ఆ నాలుగు విషయాల్లో మొదటిది కన్జంప్షన్. కన్జంప్షన్ అంటే ఏంటి? పొద్దున్న లెగిస్తే మనం ఎన్నో విషయాలు కన్జ్యూమ్ చేస్తుంటాం. ఫుడ్ కావచ్చు, వాటర్ కావచ్చు, అండ్ కాంటెంట్ కావచ్చు. మనం ప్రతిరోజు సోషల్ మీడియాలో కొన్ని నిమిషాలు కాదు గంటలు మినిమం స్పెండ్ చేస్తుంటాం. అలా స్పెండ్ చేస్తున్నప్పుడు మనం ఎంతో కాంటెంట్ కన్జ్యూమ్ చేస్తుంటాం అన్నమాట. అలాగే మనం కొంత ఫుడ్ తీసుకుంటుంటాం, వాటర్ తీసుకుంటుంటాం. ఇవన్నీ మన లోపలికి ఇవన్నీ కూడా వెళ్తాయి అన్నమాట. సో మనం ఏం కన్జ్యూమ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన life అనేది చాలా డిపెండ్ అవుతుంది అన్నమాట. ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే క్రియేషన్. క్రియేషన్ అంటే ఏంటి? క్రియేషన్ అంటే మనం ఎంతో కన్జ్యూమ్ చేస్తాం కదా, ఈ కన్జంప్షన్ నుంచి మనం కొంత క్రియేట్ చేస్తాం. క్రియేషన్ అంటే ఇప్పుడు మనం ఒక జాబ్ చేస్తున్నాం, ఆ జాబ్కి వెళ్ళి మనం ఒక కంపెనీకి వాల్యూ యాడ్ చేస్తున్నాం, అది క్రియేషన్ కింద వస్తుంది. అలాగే మనం ఒక బిజినెస్ చేయొచ్చు, ఆ బిజినెస్లో కూడా మనం కస్టమర్స్కి వాల్యూ క్రియేట్ చేస్తున్నాం, అందుకని మనం బిజినెస్ చేయగలుగుతాం. అలాగే ఒక కాంటెంట్ని క్రియేట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చేస్తున్నది ఈ క్రియేషన్ నేను చేస్తున్నాను. అలా ఎన్నో విధాలుగా మనం క్రియేట్ చేయొచ్చు. వేరే వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు, లేకపోతే వేరే వాళ్ళకి ఏదైనా విషయాలు చెప్పొచ్చు. ఇలా ఎన్నో విధాలుగా మనం క్రియేషన్ అనేది చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది మన life లో సెకండ్ ఇంపార్టెంట్ థింగ్. ఇక మూడో విషయం ట్రాన్స్ఫార్మ్. ట్రాన్స్ఫార్మ్ అంటే ఏంటి? మనం ఒక బెటర్ పర్సన్గా మారడం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ఎక్సర్సైజ్ చేయడం కావచ్చు, వాకింగ్ చేయడం కావచ్చు, లేకపోతే ఏదన్నా ఒక రిఫ్లెక్షన్ అవ్వచ్చు. అంటే మన గురించి మనం ఆలోచించుకోవడం, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఇంకా ఎలా బాగా చేసి ఉండొచ్చు అని చెప్పేసి ఆలోచించుకోవడం. ఈ విధంగా మనల్ని ఒక బెటర్ పర్సన్గా తయారు చేసుకోవడం, దీన్నే ట్రాన్స్ఫర్మేషన్ అంటారు. ఇక ఫోర్త్ విషయం డిసెంట్. అంటే మనం అన్నీ బాగానే చేసినా కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ మాత్రం చేస్తుంటాం. మనం ఒకసారి ఊరికి కూర్చొని ఖాళీగా ఏ పని చేయకుండా ఉంటాం. అంటే అది రెస్ట్ తీసుకోవడం కూడా కాదు, ఒక బద్ధకంతో అలాగే ఉండిపోవడం అనమాట. లేకపోతే వేరే వాళ్ళ గురించి ఏదన్నా కంప్లైంట్స్ ఇవ్వడం కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కావచ్చు, వేరే వాళ్ళని చూసి అసూయపడడం కావచ్చు, లేకపోతే వేరే వాళ్ళకి ఏదైనా చెడు చేద్దామని అనుకోవడం కావచ్చు, లేకపోతే మనకు మనం చెడు చేసుకునేలాగా కొన్ని కొన్ని పనులు ఉంటాయి. అంటే జస్ట్ సోషల్ మీడియా స్క్రాల్ చేసుకోవడం కావచ్చు, వేరే వాళ్ళ మీద హేట్ కానీ నెగిటివిటీ కానీ పెంపొందించేలాగా చేయడం, ఇలాంటివన్నీ కూడా మనల్ని పాడు చేస్తాయి. సో ఈ నాలుగు విషయాలు మనం ఎలా చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన life యొక్క క్వాలిటీ అనేది డిపెండ్ అవుతుంది. అండ్ మన life లో రాబోయే రోజుల్లో మనం ఇంకా గ్రేట్గా అవుతామా, లేకపోతే ఇప్పుడు ఇలాగే ఉండిపోతాం, లేకపోతే ఇప్పుడున్న దానికంటే ఇంకా కిందకి వెళ్ళిపోతామని డిపెండ్ అవుతుంది అనమాట. అయితే ఈ నాలుగు విషయాలు ప్రతి మనిషి life లో కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఏ మనిషి జీవితంలో కూడా ఇది ఉండదు అనేది కూడా ఉండదు, ఖచ్చితంగా ఇది కూడా ఉంటుంది. సో ఇక్కడ ఈ నాలుగు విషయాలు ఉండడం ఎంత ఇంపార్టెంటో, వీటిని ప్రాపర్గా బ్యాలెన్స్ చేయడం ఇంపార్టెంట్. ప్రాపర్గా బ్యాలెన్స్ అంటే ఇప్పుడు మనం ఫస్ట్ కన్జంప్షన్ గురించి మాట్లాడదాం. ఇప్పుడు కంటెంట్ మనం కన్జ్యూమ్ చేస్తాం, కానీ ఎటువంటి కంటెంట్ కన్జ్యూమ్ చేస్తున్నాం, మనం కన్జ్యూమ్ చేసే కంటెంట్ వల్ల నిజంగా మనకి ఉపయోగం ఉంటుందా లేదా? లేదా ఒక ఫుడ్ని కన్జ్యూమ్ చేస్తున్నాం, ఎటువంటి ఫుడ్ని కన్జ్యూమ్ చేస్తున్నాం అంటే హెల్తీ ఫుడ్ని కన్జ్యూమ్ చేస్తున్నామా లేకపోతే అన్హెల్తీ ఫుడ్ని కన్జ్యూమ్ చేస్తున్నామా? ఎస్పెషల్లీ కంటెంట్ విషయంలో ఏంటంటే కొంతమంది చెప్పే కంటెంట్ వినడం వల్ల మనకి లైఫ్లో ఎంతో కొంత ఉపయోగం ఉంటుందన్నమాట. అటువంటి కంటెంట్ మనం ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తున్నామా లేదా? మనం కన్జ్యూమ్ చేయడం అనేది ఎంత ఇంపార్టెంటో క్రియేట్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏ గరికపాటి గారి దగ్గర మంచి మంచి ప్రవచనాలు విన్నాను. ఆ తర్వాత నేను అవి నా లైఫ్లో క్రియేట్ చేసుకోకపోతే, క్రియేట్ చేయడం కంటే ముందు ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. సో ఇక్కడ నేను ప్రవచనాలు విన్న తర్వాత అవి నన్ను అటువంటి పర్సన్గా ట్రాన్స్ఫార్మ్ చేయాలి. ట్రాన్స్ఫార్మ్ చేసిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి నేను బెటర్గా నా life నేను క్రియేట్ చేసుకోగలుగుతున్నా లేదా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ జాబ్ గురించి మాట్లాడితే నేను నా జాబ్ని ఇంకా బెటర్గా చేస్తున్నానా లేదా, లేకపోతే నా బిజినెస్ నేను ఇంకా బెటర్గా చేస్తున్నానా లేదా, లేదా నేను ఏదన్నా ఒక కంటెంట్ కనుక క్రియేట్ చేస్తుంటే క్రియేట్ చేసే కాంటెంట్ యొక్క క్వాలిటీ అనేది ఈ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల పెరిగిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. సో క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొంతమంది చేసే తప్పు ఏంటంటే చాలా మంది విపరీతంగా కన్జ్యూమ్ చేస్తారన్నమాట. మీరు కొంతమంది చూస్తుంటే వాళ్ళు గంటల గంటల తరబడి వాళ్ళు ఫోన్ చూస్తుంటారు, ఇన్స్టాగ్రామ్లోనో లేకపోతే వేరే యూట్యూబ్లోనో ఎక్కడో కంటెంట్ కన్జ్యూమ్ చేస్తుంటారు. కానీ ఆ కన్జ్యూమ్ చేసిన కంటెంట్ వాళ్ళని ట్రాన్స్ఫార్మ్ చేయదు. అండ్ ఆ ట్రాన్స్ఫార్మ్ అయిన వ్యక్తులుగా వాళ్ళు వేరేది క్రియేట్ చేయరు, అంటే వాళ్ళ లైఫ్లో దాన్ని తీసుకురారు. అలా తీసుకురాకపోతే ఈ కన్జంప్షన్ వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇప్పుడు మనకి ఈ కన్జంప్షన్ అండ్ క్రియేషన్ అనేవి ఎలాంటివి అంటే మనం బ్రీత్ తీసుకోవడం, బ్రీత్ వదలడం లాంటివి అనమాట. అంటే మనం ఊపిరి తీసుకోవడం అనేది కన్జంప్షన్ అయితే ఊపిరి వదలడం అనేది క్రియేషన్. ఇప్పుడు ఒక మనిషి కేవలం ఊపిరి తీసుకుంటే ఊపిరి వదలకపోతే అతనికి life ఉండదు. సో నేనేం చెప్తానంటే మనం కన్జంప్షన్ అనేది ఎంత ఇంపార్టెంటో క్రియేషన్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్. అండ్ క్రియేషన్ అంటే ఇక్కడ నేను ఏమి కంటెంట్ క్రియేషన్ చేయండి అని చెప్పట్లేదు నేను. అట్లీస్ట్ మన లైఫ్లో వాటిని ఇంప్లిమెంట్ చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఆ విధంగా అసలు క్రియేషన్ అనేది కనుక లేకపోతే కేవలం కన్జంప్షన్ వల్ల ప్రాబ్లమే కానీ ఉపయోగం అయితే ఉండదు. సో ఇవి రెండింటిని బ్యాలెన్స్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఈ రెండు బ్యాలెన్స్ చేయాలి అంటే మనకి ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ కన్జ్యూమ్ చేసిన తర్వాత వాటిని మనం ప్రాపర్గా ప్రాసెస్ చేసుకోవాలి. చాలాసార్లు ఏమైందంటే కొంతమంది ఏది చెప్తే మనం చేసేస్తాం అనమాట గుడ్డిగా, అది చాలా ప్రాబ్లం. ఇప్పుడు మనం కన్జ్యూమ్ చేసిన కాంటెంట్ సరిగ్గా ప్రాసెస్ చేయకుండా క్రియేషన్ చేస్తే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఒక అతను చెప్పుండొచ్చు ఏంటంటే పలానా పూజ చేస్తే మీకు కోట్లు వచ్చేస్తాయి అని చెప్పేసి. సో ఇతను చెప్పాడు కదా అని చెప్పేసి నేను ఏమాత్రం ఆలోచించుకుని డైరెక్ట్గా వెళ్ళి పూజ చేసేసి నాకు ఇంకా ఆ కోట్లు ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అని అంటే ఉపయోగం లేదు కదా. మనం దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. నిజంగా బాగా డబ్బులు సంపాదించే వాళ్ళు అందరూ కూడా ఇలా పూజలు చేసి సంపాదించారా లేకపోతే ఇంకా వేరే లేక సంపాదించారా? బాగా డబ్బులు సంపాదించే వాళ్ళ ప్యాటర్న్ ఏంటి, అనేది మనం ఒకసారి అర్థం చేసుకుంటే మనకి రియాలిటీ అనేది అర్థమవుతుంది. మనం కన్జ్యూమ్ చేసిన ప్రతిదీ కూడా కరెక్ట్ కావాలని లేదు. ఇవే నేను చెప్పేది నేను మీరు గుడ్డుగా వినమని చెప్పట్లేదు. మీరు జస్ట్ ఈ వీడియోని ప్రాసెస్ చేసుకోండి. మీరు కూడా చేసుకుని మీకు ఎలా ఉపయోగపడితే అలా ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత అది మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది. ఇకపోతే ఇంకో విషయం ఇక్కడ ఇంపార్టెంట్, మనల్ని కిందకు తీసుకెళ్లేది అంటే వేరే వాళ్ళ గురించి మనం చెడు చెప్పడం కావచ్చు, వేరే వాళ్ళ గురించి హేట్ కావచ్చు. అండ్ ఈ కేటగిరీలో ఉన్న చాలా మంది ఏం చేస్తారంటే వాళ్ళు ఎన్నో విషయాలకి వాళ్ళకి తెలిసినా కానీ వాళ్ళు ఏ పని చేయకుండా కూడా అలాగే కూర్చుని ఉంటారు అనమాట. ఇంకా ఏదో నేను పర్ఫెక్ట్ అవ్వాలి, ఇంకా నేను తెలుసుకోవాలి, ఇంకా నేర్చుకోవాలి, అప్పుడు దాకా నేను ఏది చేయను అని చెప్పేసి అలా ఖాళీగా ఉంటారన్నమాట. ఇంకొంతమంది వేరే వాళ్ళ గురించి కంప్లైంట్లు ఇవ్వడం, వేరే వాళ్ళ మీద నెగిటివ్ కామెంట్స్ పెట్టడం, ఎస్పెషల్లీ ఎక్కువగా నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ఈ కేటగిరీలోకి వస్తారన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఎవరేం చెప్పినా కానీ దానిలో ఉన్న నెగిటివ్ చూడడమే అలవాటు ఉంటుంది. అంతకుమించి వాళ్ళ పాపం వాళ్ళ life గొప్ప విషయం ఏముండదు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అండ్ మన life కూడా ఇది ఉంటుంది, ఇది ఉండదని కాదు, ప్రతి మనిషి life కూడా ఇది కూడా ఉంటుంది ఖచ్చితంగా. సో ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన life ఏ కాంపోనెంట్ ఎంత ఉందో తెలుసుకోవడమే మనకి ఇంపార్టెంట్. అంతేగాని ఏది కూడా లేకుండా ఎలిమినేట్ చేసేయడం అనేది కుదరదు. అండ్ ఈ బ్యాలెన్స్ అనేది మనం కరెక్ట్గా చేయగలుగుతున్నాం లేదా అంటే టూ మచ్ కన్సంప్షన్ చేసేసి టూ లిటిల్ క్రియేట్ చేస్తే ఉపయోగం లేదు. అలాగే అసలు నేను ఏమి కన్జ్యూమ్ చేయను, ఓన్లీ క్రియేషన్లో చేస్తాను అన్నా కానీ ఉపయోగం లేదు. ఎందుకంటే మనం ప్రాపర్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వకుండా మనం సరైన క్రియేషన్ అనేది చేయకపోతే మళ్ళీ మనం దానికి బాధ్యులు అవుతాం అనమాట. అందుకని ఈ బ్యాలెన్స్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, ఏదో ఒక కైట్ అనుకుంటే మనం ఈ కైట్ బ్యాలెన్స్ అవ్వడం ఇంపార్టెంట్. ఏదో ఒకటి వింగ్ కనుక చాలా ఎక్కువ ఉండి, యాక్చువల్లీ ఇక్కడ ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, లేకపోతే ఇక్కడ ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, లేకపోతే ఇక్కడ ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, ఇక్కడ ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, ఒక బ్యాలెన్స్ అనేది నాలుగిటి మధ్య ఉన్నప్పుడు మాత్రమే అప్పుడు ఆ కైట్ అనేది ప్రాపర్గా ఫ్లై అవుతుంది. అదర్వైజ్ ఆ కైట్ అనేది ఎక్కడ కూడా పడిపోతుంది. సో ఈవెన్ ఇది కూడా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను నేను, ఇది ఏమి తప్పుగా నేనేం చెప్పట్లేదు. I think you got the concept. ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంటే, వీటి బ్యాలెన్స్ అనేది మరీ మరీ ఇంపార్టెంట్. సో మన life అనేది ఈ నాలుగు విషయాల మీద డిపెండ్ అవుతుంది. సో ఇది ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. అండ్ మీ life లో మీకు ఎలా ఉందో మీరు అది చూసుకోవాలి, ఎందుకంటే అందరి life లోనూ సేమ్ అనేది ఇది ఉండదన్నమాట. సో మన life లో మనకి ఎలా ఉందో చూసుకుని ఏ కాంపోనెంట్ మనం ఎక్కువ చేస్తున్నాం, ఏ కాంపోనెంట్ మనం తక్కువ చేస్తున్నాం అని చూసుకుని దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటే ప్రతి వాళ్ళ life కూడా చాలా బాగుంటుంది. ఇది నాకు అర్థమైనటువంటి philosophy. Hope you like this video. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ thank you. జై హింద్.